జనగామ రైల్వే స్టేషన్ సమీపంలో ఒక యువకుడు అత్యంత ప్రమాదకరంగా ప్రవర్తించాడు. తాను ఆత్మహత్య చేసుకుంటానంటూ కేకలు వేస్తూ పట్టాలపై కూర్చి వెళుతున్న రైళ్లను అడ్డగించే ప్రయత్నం చేశాడు. దీన్ని గమనించిన రైల్వే గ్యాంగ్మెన్ మరియు సిబ్బంది వెంటనే అప్రమత్తమై రైల్వే పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని ఆ యువకుడిని చాకచక్యంగా పట్టుకుని పట్టాలపై నుంచి పక్కకు తప్పించారు. అనంతరం అతన్ని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. ఆ యువకుడు ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నాడు, మానసిక సమస్యల లేక కుటుంబ గొడవల అనే కోణంలో పోలీసులు విచారణ జరిపి అతని కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. సమయానికి పోలీసులు స్పందించడంతో పెద్ద ప్రమాదం తప్పిందని ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు.
పోతా ఉత్తుకుంటే పోతా ఊరుకుంటారా? ఏం బేకారు ఎక్కడికెక్కడికో వచ్చినా పిల్ల గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి, ఇండియా గురించి వచ్చిన.
ఏ తమ్ముడు సైడ్కి పోనన్నా.
ఇటు చూడరా భయ్.
ఏ ట్రైన్లు వస్తున్నాయి తమ్ముడు, పైకి పో.
ఏ ట్రైన్ మోటార్ ట్రైన్ మంచి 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 అయినా మూట కూర్చున్నా పో.
వాడిని బయట గుంజొద్దాం మరి, బయట గుంజేసిన అక్కడ మాట్లాడుతున్నాం.